ఫస్ట్ ట్వంటీ మెంబర్స్ ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి ఈ ఎగ్జైటింగ్ ఆఫర్ అనమాట. ఎనీ ప్రాబ్లం, మీకు ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం, మీ నేమ్, మీ పేరు, మీ ప్లేస్, మీ ఊరు అండ్ మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో మీ కన్సర్న్ ఒక కమెంట్లో మీరు టైప్ చేసి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉంది స్వాతి గారు, నాకు pigmentation ఉంది, నాకు మంగు మచ్చలు, మెలస్మా ప్రాబ్లం, పింపుల్స్ బాగా ఉన్నాయి, నా స్కిన్ చాలా డార్క్ అయిపోయింది and dark circles, wrinkles problem ఉంటుంది చాలా మందికి, వాళ్ళ ఏజ్ కన్నా చాలా ఎక్కువ కనపడతా ఉంటారు, ముడతలు ఇలా ఉంటాయి, ఆ ప్రాబ్లం ఉన్న, వెయిట్ లాస్తో మీరు సఫర్ అవుతున్నా. ఇవాళ వీడియో టైటిల్ అండ్ thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, పర్మనెంట్ అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్ ఎంతవరకు యూజ్ అయింది అనేది ఇవాళ నా Experience షేర్ చేస్తాను. అండ్ నా Experience విత్ ఫెసైల్ క్లినిక్ కూడా షేర్ చేస్తాను. సో నేను ఎక్కడైతే లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నానో నాకేమనిపించింది, ఇది ఎంతవరకు ఎవరికి యూజ్ అవుతుంది అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో నేను ఫెసైల్ క్లినిక్లో నా లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నాను అండ్ కంప్లీట్ కూడా అయిపోయింది. ఇప్పుడు నేను నా మెయింటెనెన్స్ సెషన్ తీసుకుంటున్నాను అనమాట. సో మెయింటెనెన్స్ ఎందుకు తీసుకోవాలి, లేజర్ అనేది పర్మనెంట్ హెయిర్ రిమూవల్ అని చెప్తున్నారు కదా, మళ్ళీ మెయింటెనెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది అండ్ ఎందుకు వచ్చిందని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. నా బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్స్, నేను లేజర్ తీసుకోక ముందు నా ఫేస్ మీద హెయిర్ ఎలా ఉంది, హ్యాండ్స్ మీద హెయిర్ ఎలా ఉంది అండ్ ఆఫ్టర్ ఇప్పుడు ఎలా ఉంది అనేది నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, మీరు ఒకసారి చూడండి. చాలా మంది కాలేజ్కి వెళ్ళే పిల్లలకి అండ్ వర్కింగ్ ఉమెన్కి బయట ఫేస్ చేసేది ఏంటంటే upper lip and chin area, ఈ సైడ్స్ ఇక్కడంతా కూడా నెక్ దగ్గర కూడా హెయిర్ బాగా గ్రో అవుతూ ఉంటుంది. ఇలా ఎందుకు అవుతుంది అనేది చెప్పలేము, ఎందుకంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమందికి హెయిర్ గ్రోత్ లేకపోవచ్చు, కొంతమందికి ఉండొచ్చు. అది మన హార్మోన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి హెయిర్ గ్రోత్ బాగుంటుంది, ఒక్కొక్కసారి హెయిర్ గ్రోత్ తక్కువ ఉంటుంది అనమాట. సో అలానే మనం పర్మనెంట్ హెయిర్ రిమూవల్ కోసం అని చెప్పి లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మనకి హెయిర్ అనేది గ్రో అవ్వదన్నమాట. బట్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మనకి పీరియడ్స్ వస్తాయి, రెగ్యులారిటీ మనకి ఎలా ఉంది, మన హెల్త్ కండిషన్స్ మీద డిపెండ్ అయ్యి కూడా మనకి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. సో అలా నేను ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత నేను మళ్ళీ ఈ రోజు నేను ఫేస్కి అనేది లేజర్ తీసుకున్నాను. సో నాకు ఇయర్కి ఒక టూ సెషన్స్, వన్ సెషన్ కూడా చాలన్నమాట. మళ్ళీ నాకు హెయిర్ గ్రో అవ్వడానికి ఇంకో సిక్స్ సెవెన్ మంత్స్ టైం పడుతుంది కాబట్టి అప్పుడు నేను మళ్ళీ నా మెయింటెనెన్స్ సెషన్ తీసుకుంటా. సో నా మెయింటెనెన్స్ కన్నా ముందు నేను లేజర్ చేయించుకునేటప్పుడు నాకు ఎన్ని సెషన్స్ పట్టినాయి అని అంటే, ఇది మీకు నాకు ఎలా తెలుస్తుంది అని అంటే డాక్టర్ మన హెయిర్ని చెక్ చేసి, మన హెయిర్ గ్రోత్ని చెక్ చేసి అండ్ థిక్నెస్ ఎలా ఉంది, హెయిర్ టెక్స్చర్ ఇవన్నీ చూసి మనకి ఎన్ని సెషన్స్ పడతాయి అనేది చెప్తారు. సో అలానే నేను ఫెసైల్ క్లినిక్లో లేజర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు డాక్టర్ నాకు ఎయిట్ సెషన్స్ పడతాయి అని చెప్పారు. అలానే ఆ ఎయిట్ సెషన్స్లో నాకు హెయిర్ గ్రోత్ అనేది తగ్గిపోయింది, సెషన్స్ అనమాట. ఆ తర్వాత అసలు హెయిర్ గ్రోత్ అనేది ఉండదు. సిక్స్ మంత్స్ తర్వాత నేను ఇప్పుడు మళ్ళీ నేను మెయింటెనెన్స్ సెషన్ తీసుకున్నా. సో దీనికన్నా ముందు కూడా నేను మెయింటెనెన్స్ సెషన్స్ తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్లో మనకి టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి మెయింటెనెన్స్ తీసుకుంటే స్లో స్లోగా అది తగ్గిపోతూ ఇప్పుడు నాకు సిక్స్ సెవెన్ మంత్స్కి ఒకసారి అలా వచ్చిందనమాట. సో హెయిర్ గ్రోత్ అనేది లేనే లేదు. ఫెసైల్ క్లినిక్తో నా Experience లేజర్ ట్రీట్మెంట్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అనమాట. చాలా క్లినిక్స్లో laser, unwanted hair removal and చాలా ట్రీట్మెంట్స్ మనకి దొరుకుతూనే ఉన్నాయి. బట్ ఇక్కడికి అక్కడికి కంపేర్ చేసి చెప్పేది ఉంటే మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ ఫెసైల్ క్లినిక్కి ఫస్ట్ ర్యాంక్ ఇస్తాను అనమాట. ఎందుకంటే రిజల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. కాస్ట్ అండ్ రిజల్ట్ పరంగా చూస్తే కూడా నాకు ఫెసైల్ క్లినిక్ the best అనిపిస్తుంది.
అసలు లేజర్ ఎలా ఉంటుంది అని తెలియని వాళ్ళకి, కొత్తగా చూసే వాళ్ళకి, అన్వాంటెడ్ హెయిర్ తోటి సఫర్ అవుతున్న వాళ్ళకైతే లేజర్ అనేది కంప్లీట్గా పెయిన్లెస్ ప్రొసీజర్ అనమాట. మనం చాలా రిలాక్స్డ్గా ఈ ప్రొసీజర్ని తీసుకోవచ్చు. అలానే మనకి ఫెసైల్ క్లినిక్లో upper lip starting price five hundred and ninety nine నుంచే ఉంటుందన్నమాట. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటంటే, మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఒక స్పెషల్ అండ్ ఎక్సైటింగ్ ఆఫర్ ఉంది. అది కూడా ఓన్లీ ఫిఫ్టీన్ డేసే వ్యాలిడ్ అనమాట. చక్కగా యూటిలైజ్ చేసుకోండి. ఆఫర్ ఏంటో నేను ఫర్దర్గా చెప్తాను. ఈరోజు మనం ఇచ్చే ఎక్సైటింగ్ ఆఫర్స్ మీరు అసలు మిస్ అవ్వకూడదు అండ్ మీరే ముందుండాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద ఫెసైల్ క్లినిక్ వాళ్ళ నంబర్ ఇస్తున్నా. ఆ నంబర్కి కాంటాక్ట్ చేసి ఫర్దర్గా డీటెయిల్స్ అన్నీ మీరు కనుక్కోవచ్చు. అండ్ ఫెసైల్ క్లినిక్స్ మనకి Kothapet, Kondapur, అలానే Vijayawada, మన Kanuru లో కూడా ఉంది. డిస్క్రిప్షన్లో Location అండ్ address డీటెయిల్స్ అన్నీ షేర్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఈరోజు స్పెషల్ ఆఫర్ ఏముందో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం.
ఈ లేజర్ అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్ అనేది నాకు ఒక్కదానికే కాదు, నాతో పాటు కావ్యకు కూడా నేను ఈ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. అండ్ కావ్యకి రిజల్ట్ చాలా బాగుంది, నాకు కూడా. కావ్యకైతే అంతకుముందు అబ్బాయిలకు ఉండేటట్టు ఇక్కడ మొత్తం అంతా గడ్డం లాగా అప్పర్ లిప్ మొత్తం అంతా అలా ఉండేది. తను కాలేజ్కి వెళ్ళిన ప్రతిసారి తను షేవ్ చేసేది, లేదంటే మాస్క్ పెట్టుకుని వెళ్ళేది. బయటికి వెళ్ళాల్సి వస్తున్నా, ఎక్కడికైనా ట్రావెల్ చేయాల్సి వస్తున్నా తను మాస్క్ పెట్టుకునేది. అందుకే నేను తనకి అప్పర్ లిప్కి, చిన్కి అండ్ ఈ సైడ్ లాక్స్, నెక్ దగ్గర కూడా నేను తనకి లేజర్ తీసుకున్నాను. తన రిజల్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. నాకన్నా తనకు వచ్చిన రిజల్ట్తో నేను హ్యాపీ. అప్పర్ లిప్, ఈ అన్వాంటెడ్ హెయిర్ అనేది చాలా సఫర్ అవుతా ఉన్నారు. అలానే కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా వర్కింగ్ ఉమెన్ అయినా సరే నేను ఇది సజెస్ట్ చేస్తున్నాను లేజర్. ఎందుకంటే ఇది మనకి పర్మనెంట్ సొల్యూషన్ లాగా అనమాట. పర్మనెంట్ సొల్యూషన్ అంటున్నారు, మళ్ళీ మెయింటెనెన్స్ అంటారు అని అంటే మెయింటెనెన్స్ అనేది నా బాడీ ఒకలాగా రియాక్ట్ అవుతే కావ్య బాడీ ఒకలాగా రియాక్ట్ అవుతుంది. నా హెల్త్ కండిషన్స్ ఒకలాగా ఉంటే కావ్య హెల్త్ కండిషన్స్ ఒకలాగా ఉంటాయి. తనకి పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లం ఉంది, అయినా సరే లేజర్ తనకి చాలా మంచిగా వర్కౌట్ అయింది. అండ్ వాళ్ళు తనకి డైట్ కూడా సజెస్ట్ చేశారనమాట ఫెసైల్ క్లినిక్ వాళ్ళు. సో అది ఫాలో అవుతున్నంత వరకు మనం మెయింటైన్ చేసుకోవాలి, ఇన్ అండ్ అవుట్. సో అలా మెయింటైన్ చేసుకుంటే కనుక మనకి అన్వాంటెడ్ హెయిర్ రిజల్ట్ అనేది లేజర్లో పర్మనెంట్ ఉంటుంది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఇప్పుడు మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్కి ఫెసైల్ అండ్ నా తరపు నుంచి కూడా మనం ఇచ్చే ఎగ్జైటింగ్ ఆఫర్ ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో ఎవరికి ఎవరికైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం, ఒక్కొక్క కన్సర్న్ ఉంటుంది కదా. నాకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉంది స్వాతి గారు, నాకు pigmentation ఉంది, నాకు మంగు మచ్చలు, మెలస్మా ప్రాబ్లం ఉంది, అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా నాకు పింపుల్స్ బాగా ఉన్నాయి, నా స్కిన్ చాలా డార్క్ అయిపోయింది, and dark circles, wrinkles problem ఉంటుంది చాలా మందికి, వాళ్ళ ఏజ్ కన్నా చాలా ఎక్కువ కనపడతా ఉంటారు, ముడతలు ఇలా ఉంటాయి. ఆ ప్రాబ్లం ఉన్నా, వెయిట్ లాస్తో మీరు సఫర్ అవుతున్నా, లేజర్ కావాలన్నా, మీకు అన్వాంటెడ్ హెయిర్ తోటి సఫర్ అవుతున్నా, ఇలా ఎనీ ప్రాబ్లం, మీకు ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం మీ నేమ్, మీ పేరు, మీ ప్లేస్, మీ ఊరు అండ్ మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో మీ కన్సర్న్ ఒక కమెంట్లో మీరు టైప్ చేసి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరైతే కమెంట్ చేస్తారో ఇవన్నీ మిస్ అవ్వకుండా మీ నేమ్, ప్లేస్, మీ కన్సర్న్, మీ ప్రాబ్లం ఏదైతే ఉందో అది కమెంట్ చేయండి. ఫస్ట్ ట్వంటీ మెంబర్స్ ఎవరైతే ఇలా కరెక్ట్గా కమెంట్ చేస్తారో ఆ ఫస్ట్ ట్వంటీ మెంబర్స్ని ఫెసైల్ క్లినిక్ వాళ్ళు అండ్ నేను పిక్ చేసుకొని మీకు మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో దానికి ఫ్రీ కన్సల్టేషన్, గైడెన్స్, అలానే ఫస్ట్ సెషన్ మీకు ఏదైతే ట్రీట్మెంట్ డాక్టర్ సజెస్ట్ చేస్తారో ఆ ట్రీట్మెంట్ ఫెసైల్ తరపు నుంచి అండ్ నా తరపు నుంచి మీకు అది ఫస్ట్ సెషన్ ఫ్రీ ఇస్తామన్నమాట. ఆ తర్వాత మీకు రిజల్ట్ మంచిగా వచ్చి నేను కంటిన్యూ చేయొచ్చు అని అంటే మీరు కంటిన్యూ చేయొచ్చు. సో ఇది ఫస్ట్ ట్వంటీ మెంబర్స్ ఎవరైతే కమెంట్ చేస్తారో వాళ్ళకి ఈ ఎగ్జైటింగ్ ఆఫర్ అనమాట. సో అలా కాకుండా మిగిలిన వాళ్ళు ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ అందరికీ తెలిసినట్టు ఫెసైల్ క్లినిక్ Kothapet, Kondapur అలానే Vijayawada లో కూడా మనకి కొత్త బ్రాంచ్ ఓపెన్ అయింది కదా. సో Vijayawada వాళ్ళతో పాటు ఈ బ్రాంచెస్ Kothapet, Kondapur లో ఉన్న వాళ్ళందరికీ కూడా, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇంకొక ఆఫర్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే మీ ప్రాబ్లంతో మీరు ఫెసైల్ క్లినిక్ కనుక వెళ్తే, ఎవరైతే మీరు నేను She'Z Swathi channel చూసి వచ్చాను, She'Z Swathi వాళ్ళ సబ్స్క్రైబర్ వీవర్ అని మీరు మెన్షన్ చేసి చెప్తే కనుక మీకు డాక్టర్ ఫ్రీ కన్సల్టేషన్ ఇచ్చి ఫ్రీ గైడెన్స్తో పాటు మీ ప్రాబ్లమ్ని బట్టి మీకు ఏ ట్రీట్మెంట్ అవసరం లేదా ట్రీట్మెంట్ అవసరం లేకుండా మీరు ఎలా దాన్ని క్యూర్ చేసుకోవచ్చు అని చెప్పడంతో పాటు మీరు ఒకవేళ ట్రీట్మెంట్ కంటిన్యూ చేసి మీరు లేజర్ అవనివ్వండి, వెయిట్ లాస్ అవనివ్వండి, హెయిర్ ఫాల్ అవనివ్వండి, ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా స్కిన్కి సంబంధించి మీకు హైడ్రాఫేషియల్స్ ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీకు మీరు తీసుకునే ట్రీట్మెంట్ మీద మంచి డిస్కౌంట్ వస్తుంది మన ఛానల్ తరపు నుంచి ఫెసైల్ క్లినిక్స్లో. సో ఈ ఎగ్జైటింగ్ ఆఫర్ని మీరు ఎవరు మిస్ చేసుకోకుండా ఈ ఇయర్ ఎండ్ ఆఫర్ని అందరూ యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నా. అండ్ నేను ఫెసైల్ క్లినిక్ గురించి అలానే లేజర్ నాకు వచ్చిన రిజల్ట్స్ నేను మీతో నా ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేస్తాను. అండ్ ఇంకొక విషయం, ఈ రోజే కావ్య, నేను ఈ వీడియో ఫస్ట్న షూట్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి కావ్య ఫెసైల్ క్లినిక్లో వెయిట్ లాస్ ప్రోగ్రామ్ జాయిన్ అయింది. అండ్ ఈ రోజు నువ్వు ఎంత వెయిట్ తగ్గావు?
Five hundred grams.
Five hundred grams తగ్గింది. సో తను ఎలా చేస్తుంది, తను ఎంత వెయిట్ గెయిన్ అయ్యింది, ఎంత వెయిట్ లాస్ అవ్వాలింది, నేను మన వ్యూవర్స్ చూస్తూనే ఉంటారు మన ఛానల్లో. అండ్ నేను నా పీరియడ్స్లో ఉన్నా అనమాట. సో నేను జాయిన్ అవ్వలేదు. నేను ఒక టూ త్రీ డేస్ తర్వాత నేను వెయిట్ లాస్ ప్రోగ్రామ్ జాయిన్ అవుతున్నాను. సో నా రిజల్ట్స్ ఎలా ఉంటాయో నేను మీతోనే షేర్ చేస్తాను. ఒకవేళ వెయిట్ లాస్కి ఎవరైనా ఇంట్రెస్టింగ్ ఉంటే కనుక ఫెసల్ క్లినిక్లో డాక్టర్ మంచి డైట్ కూడా ఇస్తారు. డెఫినెట్గా అది ఫాలో అయ్యి వాళ్ళు చెప్పినట్టు చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ గ్యారంటీడ్ అనమాట. సో ఇదనమాట నా లేజర్ రిజల్ట్ అండ్ నా హెయిర్ రిమూవల్ ఇంకా అసలు పర్మనెంట్ అయ్యింది ఏంటి, ఎలా ఉంది రిజల్ట్స్ అనేది మీ ముందే నేను ఓపెన్గా చెప్పేశాను. సో టూ ఇయర్స్గా నా నాకు ఫెసల్తో బాండ్ అలా సాగుతూ వస్తుంది అనమాట. ఏ ప్రాబ్లం ఉన్నా ఫెసల్ క్లినిక్లో మనం డాక్టర్తో డైరెక్ట్గా చక్కగా మాట్లాడి మనం కన్సల్టేషన్ తీసుకుని వాళ్ళు ఇచ్చే సజెషన్ అండ్ మనము వాళ్ళు ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తారు, దాన్ని ఫాలో అవుతే కనుక మనకి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.